హలో అండి, welcome to our channel. ఈరోజు మనము తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెగెటివ్ సెంటిమెంట్ ఎందుకని అనే విషయం గురించి మాట్లాడుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. హీరోల దగ్గర నుంచి నిర్మాతల వరకు కూడా పక్కాగా అనుసరిస్తూ ఉంటారు. హిట్ అయితే దాన్ని తెగ నమ్ముతారు. అలాగే నెగిటివ్ అనే ముద్ర పెడితే ఆ వైపు చూసే సాహసం కూడా చేయరు. అలాగే జనవరి 10 అనేది కూడా అలాంటి ఓ నమ్మకం ఏర్పడిందా అనే సందేహం కలుగుతుంది. నిజంగా ఈ తేదీని చూసి టాలీవుడ్ భయపడుతుందా అనే టాపిక్ కూడా మాట్లాడుకోవాలి. జనవరి 10కి గతంలో ట్రాక్ అనేది రికార్డ్ బాగానే ఉంది. కానీ 10 ఏళ్ళ నుంచి చూసుకుంటే మాత్రం ఎందుకో జనవరి 10ని రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా ఫ్లాప్స్ తప్ప హిట్ అనేది కనిపించదు. 2014లో మహేష్ బాబు 1 అలాగే నేనొక్కడనే ఇదే తేదీన థియేటర్లోకి అయితే వచ్చింది. ఘోరమైన ఫలితం అయితే అందుకుంది. 2015లో వెంకటేష్ పవన్ కళ్యాణ్ గోపాల గోపాల వచ్చింది. పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర అయితే నిలబడలేకపోయింది. అలాగే 2018లో పవన్ అజ్ఞాతవాసి వచ్చింది. దీని ఫలితం ఏంటనేది ప్రత్యేకంగా గుర్తు చేయవలసిన పని లేదు. అలాగే 2018లో పవన్ సినిమాకి అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చినప్పటికీ లాంగ్ రన్లో డిజాస్టర్గా మిగిలిపోయింది. ఆ తర్వాత టాలీవుడ్ నుంచి జనవరి 10న థియేటర్లో సినిమాని రిలీజ్ చేసే సాహసం అనేది ఎవ్వరూ చేయలేదు. 2018 తర్వాత సంక్రాంతి పండుగకు ఇప్పటి వరకు దాదాపు 27 మూవీస్ రిలీజ్ అయ్యాయి. కాకపోతే మరి ఏ చిత్రం కూడా ఈ 10వ తారీఖున అయితే రాలేదు. గత ఏడాది మాత్రం రామ్ చరణ్ చేంజర్తో మళ్ళీ జనవరి 10వ తేదీన థియేటర్లోకి వచ్చాడు. ఇది కూడా ఫ్లాప్ అయింది. చూస్తుంటే జనవరి 10 అనేది టాలీవుడ్కి నెగిటివ్ సెంటిమెంట్లుగా మారినట్లు అనిపిస్తుంది. అందుకే కొత్త సినిమాలని ఆ తేదీని రిలీజ్ చేయట్లేదా అనిపిస్తుంది. ప్రతి ఏడాదికి సంక్రాంతి సెలవులు 9, 10 తేదీ నాటికి మొదలైపోతాయి. ఈ టైంలో మూవీస్ రిలీజ్ చేస్తే పండగ టైంకి పీక్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈసారి అలా రాజాసాబు 9వ తేదీనైతే వచ్చింది. కాకపోతే మిక్స్డ్ టాక్ వచ్చింది. వీకెండ్ అయ్యేసరికి అసలు టాక్ ఏంటనేది తెలుస్తుంది. ఈసారి 10వ తేదీనైతే కొత్త చిత్రం ఏది రిలీజ్ కావట్లేదు. 12వ తేదీని మాత్రం చిరంజీవి మన శంకర్ వరప్రసాద్ గారు, అలాగే 13వ తారీఖున రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే 14వ తేదీన నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు, అలాగే 15వ తారీఖున శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి థియేటర్లోకి అయితే రాకపోతున్నాయి. అయితే ఈ వచ్చే సినిమాల్లో, ఈ రాబోయే సినిమాల్లో ఈసారి సంక్రాంతికి విన్నర్ అయ్యేది ఎవరు, ప్రేక్షకుల మనసు గెలుచుకుని కోట్ల కలెక్షన్స్ సొంతం చేసుకునేది ఎవరనేది మనకి మరికొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఇదండి టాలీవుడ్ నెగిటివ్ టాక్ గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.